శనైశ్వరుని చిత్రపటం ఇంట్లో ఉండవచ్చా? శుభ్రంగా ఉండొచ్చండి. చాలామంది వాళ్ళు కొత్తగా మొదలెట్టారు, ఉండకూడదు అని చెప్పేసి, అది ఉండడం మూలంగా దరిద్రం పడుతుంది, ఇవన్నీ మొదలెట్టారు. మనకి విగ్రహాలు, నవగ్రహాలకు సంబంధించిన విగ్రహాలు పెట్టుకునే అలవాటు లేదు, కానీ మీరు నవగ్రహాలను పిలిచి ఆరాధన చేయడం మాత్రం అలవాటు ఉంది ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చూడండి. సత్యనారాయణ స్వామి వ్రతంతో మొదలెట్టి లక్షాపూర్తి వ్రతం, చిత్రగుప్త వ్రతం, ఇంకా ఏ రకమైన వ్రతమైనా చూడండి. ఆ వ్రతాల్లో మండపారాధన చేస్తారు. ఫస్ట్ మండపారాధన పెడతారు. ఒక పీట వేసి పీట మీద చక్కగా గుడ్డ వేసి దాని నిండా బియ్యం పోసి అట్టు పెడతారు. తమలపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు పెడతారు. ఆ బిందు రూపంలోకి ఒక్కొక్క దేవతను ఆవాహన చేస్తూ ఆ కలసం దగ్గర ఏమైనా పెడుతూ ఉంటారు. ఇవన్నీ అయిన తర్వాత ప్రధానంగా మనం ఎవరినైతే అర్చన చేస్తున్నామో ఆ దేవుని పిలుస్తారు నవగ్రహాల మధ్యలో వాళ్ళని. మరి ఇది ఎప్పుడైనా గమనించారా మీరు? సార్ పుస్తకం తీసి చూడండి, సత్యనారాయణ స్వామి వ్రతం పుస్తకం చదివితే అందులో నవగ్రహాలు ఉంటాయి. మరి సత్యనారాయణ స్వామి వ్రతంలో నవగ్రహాలను ఆవాహన చేసి పూజ చేస్తున్నామే మనం బిందు రూపంలో. పంచాంగాల్లో నవగ్రహాల బొమ్మలతో క్యాలెండర్లు వస్తున్నాయిగా, పంచాంగాలు ఎక్కడో నవగ్రహ స్తోత్రాలకి బొమ్మలు వేస్తున్నారుగా, ఆ పుస్తకం పెట్టుకుంటున్నావుగా ఇంట్లో, అందులో మరి పరోక్షంగా మరి పంచాంగాన్ని దాచుకోవాలంటారు. కాలస్వరూపం అంటే ఎవరు? గ్రహరూపీ జనార్దన, సాక్షాత్ విష్ణు స్వరూపం. ఆ బొమ్మలు ఉండకూడదు అనేది తప్పు మాట. ఆ విగ్రహాలు పెట్టుకుని పూజ చేయడం ఎందుకో మొదటి నుంచి అలవాటు రాలా మనకి, కాబట్టి మనం పెట్టుకోవట్లా. మనం ఆ మూర్తిని పైగా ఆ ఖగోళంలో ఉన్న గ్రహాల యొక్క మూర్తుల్ని మనం కేవలం దేవాలయంలో అర్చన చేయడం, ఇంట్లో మాత్రం వాటిని బిందు రూపంలో మనం ఆవాహన చేసుకోవడం. మనకి విగ్రహాన్ని పెట్టుకుని మనం చక్కగా దేవతామూర్తిని ఆరాధన చేస్తున్నాం, కానీ యంత్రంలో రేఖలు బిందువులు గీసి ఆ యంత్రంలో కూడా దేవుని చూడడం అలవాటు చేసుకున్నాం. వ్రతం చేసుకుంటూ కలశంలో చివరికి ఒక కొబ్బరికాయ పెట్టి అందులో ఆవాహన చేసి మంత్రంతో ఆవాహన చేసి మంత్ర రూపంలో ఆ భగవంతుని చూడడం అలవాటు చేసుకున్నాం. మంత్రంలో, యంత్రంలో, విగ్రహంలో కూడా చూడడం అలవాటు ఉంది. అలాగా ఈయన ఈ గ్రహాల సంబంధమైన విషయంలో విగ్రహ రూపమేమో దేవాలయంలో చూసే అలవాటు ఉంది, యంత్ర రూపంలో, బిందు రూపంలో, మంత్ర రూపంలో ఇళ్లల్లో కూడా ఆవాహన చేసి పూజ చేసుకోవడం అలవాటు ఉంది. కాబట్టి ఇళ్లల్లో నవగ్రహాలను ఆవాహన చేయడం, ఇళ్లలో నవగ్రహాలకు పూజ చేయడం అనేది మనకి అన్ని రకాల కల్పాల్లోనూ ఎదురుగుండా కనబడుతుంది. కాబట్టి వైదిక కల్పంలో కనబడుతున్నటువంటి ఆ రూపంలో ఆ శనైశ్వరుణ్ణి, రాహుని, కేతుని కూడా పిలిచి మనం పూజ చేస్తున్నాం. కాబట్టి ఆ చిత్రములు పంచాంగాల్లో ప్రింట్ అవుతున్నాయి, అవి వస్తున్నాయి, మనం పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటున్నాం. కాబట్టి వాటి మూలంగా ప్రత్యేకంగా వచ్చేటువంటి ప్రతిబంధకాలు ఏమీ లేవు అనేది ముందు మనసు కట్టడి చేసుకోవాలి. అక్కర్లేని ఉపన్యాసాల మూలంగా ఎవరో ఏదో చెప్పారని నాకు ఇగో ఈ శనీశ్వరుడు యొక్క పటం పెట్టుకోవడం మూలంగానే ఏదో సమస్యలు వచ్చినాయి అనే భావన దిగడం మానసికమైనటువంటి దౌర్బల్యం, బలహీనత. అలా పనికిరాదు. ఎందుకు పనికిరాదండి? మిగతా మీ ఇంట్లో ఉన్నటువంటి చిత్రముల కంటే కూడా శనీశ్వరుడి చిత్రం ఏమైనా దరిద్రమైందా? ఆయన కూడా విష్ణు స్వరూపమే. విష్ణువు తన యొక్క పరిపాలన కోసం చెప్పేసి గ్రహాలను డిప్యూటీస్గా పెట్టుకున్నాడు. ఆయన కాలాన్ని మొత్తాన్ని శాసిస్తూ పరిపాలిస్తున్నాయి. నీకు సైన్స్లోనూ గ్రహాలు ఉన్నాయి, మన యొక్క ఆధ్యాత్మిక విధానంలోనూ గ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గ్రహాలు అనేది ప్రపంచంలో సర్వవ్యాప్తంగా అందరూ ఒప్పుకున్నటువంటివే. మనం పూజలు చేస్తున్నాం, మిగతా వాళ్ళు చేయట్లేదు, అంతే తేడా. ఇక్కడ ఆ గ్రహాలను అన్నింటినీ కూడా మరి అర్చన చేయడం అనేది మన యొక్క సాంప్రదాయంలో ఉంది. ఇక్కడ మండపారాధనప్పుడు చూడండి, మీరు ఒక్కసారి చూస్తే ఓహో మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే శనీశ్వరుడిని పిలుస్తున్నారన్నమాట మన ఇంట్లోకి, కాబట్టి శనీశ్వరుడు వస్తున్నాడు అనమాట అనేటువంటి భావన మీకు కలిగితే ఇంకా శనీశ్వరుడు ఇంట్లో ఉంటే మనకి ఇబ్బంది అనేటువంటి మాట రాకుండా మీ మనసులో ఉంటుంది. కాబట్టి మనసును కట్టడి చేసుకోండి. అవి కూడా దేవతా స్వరూపాలే. మరి నవగ్రహ శాంతులు చేయాలి. నవగ్రహ శాంతులు చేసినప్పుడు వాటిని దేవుడు కాదు, ఈయన మూలంగా నాకు దరిద్రం పడుతోంది అన్నప్పుడు ఆయన ఎందుకు పూజించాలి? ఈయన ఇంటికి వస్తే నాకు దరిద్రం పడుతున్నప్పుడు ఆయన ఎందుకు పూజించాలి? నువ్వు పూజ చేయకూడదు కదా, తప్పది. గ్రహాలన్నీ కూడా దేవతా స్వరూపాలు. గ్రహాలని ఆరాధించడం, గ్రహాలను పూజించడం అలవాటు పడ్డ ప్రతి వ్యక్తి కూడా ప్రశాంతంగా ఉంటాడు. శనైశ్వరుడు యొక్క ఫోటో మీ ఇంట్లో ఉంటే ఏమీ దోషం కాదు. మానసికంగా ఎప్పుడు కూడా బలహీనం అవ్వకండి. అది మాత్రం మంచి విషయాలే, గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.